ఈ కడుపులో మంట పాడబడ ఒకటే మండుడు మండుతాంది రాత్రి నుంచి. ఇక తగ్గుతలేదు, అగ తగ్గుతలేదు. ఆ కోడిగుడ్ల కూర దబా దబా మంది తిన్నా. ఇంతంత వీళ్ళ తాతకు మొక్కినా అయిపోవు. నేను ఆడికి అనుకుంటూనే ఉన్నా, ఏ నీసు కూరలో కోడిగుడ్లో వండుకున్నప్పుడు వీళ్ళ తాతకు మొక్కి తినాలి అని. నాకు మతి పాడబడ మతేడు ఉన్నది. కోడిగుడ్ల కూర చూడంగానే దుబ్బుకుమంది తిన్నా. ఇప్పుడేమో కడుపులో మండబట్టే పుల్లగా బేవులు కూడా వస్తాయి. నేను ఒక థమ్స్అప్ బాటిల్ అన్న తీసుకురమ్మనాలి.
చెరి 300 అయితే 600 అవుతాయి. ఆమె 4 రోజులు సీరియల్గా రమ్మన్నది. ఇక 6 నెలల 2400. అబ్బో నయమే. వర్షి నడివే నడివే నడివే.
ఏడికి నడిచేది? ఏడికి ఏడికి నడవాలి?
గీ లచ్చక్క కైకిలు పిలిచింది, ఇద్దరిని కలిసి రమ్మన్నదే. పని నడువు.
కైకిల్కా? కైకిల్కి నేనెందుకు అత్తా? నేను రాను. ఇంకా కైకిల్కి వస్తానా నేను?
పనికి రానంటే ఎట్లా కలుతుంది? నడువు, పని చేసుకోవాలి, పని చేసుకుంటేనే బతుకుతాం కాదే. నేను మోకైకిలు పోయేటోనే, సరే మంచిది ఏ పని దొరకలేదని చెప్పి ఆడికైకిలకైనా అత్తనని నేను ఆమెకు చెప్పిన, ఇద్దరం కలిసి అత్తం మరి ఆమె నేనని. ఆమె కూడా ఒప్పుకున్నది. నడువు ఏం కాదు, సరి 300 వస్తాయి, 600 రూపాయలు ఒక రోజుకు.
600 రాని 6000 రాని నేను ఇంకా కైకిలు చేస్తానా?
అగో మరి ఏం చేస్తావే?
ఏం చేస్తావంటే షాపింగ్లు. నువ్వు పనికి పోయి పైసలు తీసుకొస్తే ఆవిడతో నేను షాపింగ్ చేస్తా. గిలాత మళ్ళోటి కొత్త గొలుసు కొనుక్కొచ్చుకున్నది, అసంటే నేను కూడా కొనుక్కోవాలి.
అరే నేను ఒక్కని ఎత్తేడవుతుంది, పని పాట లేక సావై సత్తాన నేను ఎక్కడ పని దొరకక. నువ్వేమో చీరలు జాకెట్లు గొలుసులు గిలుసులు అని చెప్పి నువ్వు షాపింగ్లు చేసుకుంటూ తిరుగుతావా? నన్ను షాపింగ్ అయ్యేతూతి, నువ్వైతే నాతో పనికి రా షాపింగ్లు చేసుకుంటూ.
నేను పని చెయ్య. పెళ్ళికి ముందు పెళ్లి చూపులప్పుడు ఏమని చెప్పిర్రు?
పెళ్లి చూపులు అప్పుడా? పెళ్లి చూపులు అప్పుడు ఏం చెప్పినావు? గప్పటికి ఇప్పుడు గుర్తుంటాయే.
మీరు గుర్తుంచుకోలే కావచ్చు. నువ్వు మీ వాళ్ళు చెప్పినవన్నీ నాకు మాకు గుర్తున్నాయి.
ఏం గుర్తున్నాయి? ఏంటి అవి?
ఓ ఇంటి వెనక 2 ఎకరాలు ఉన్నది, ఇంటి ముంగట 3 ఎకరాలు ఉన్నది, ఆ ఊర్లో ఇల్లు ఉన్నది, ఈ ఊర్లో ఇల్లు ఉన్నది అని చెప్పలేదా?
చెప్పినాం మరి ఏం చేస్తావు? నువ్వు అడిగిపెట్టిన వేలే విశేషం కట్టున్నది. నువ్వు కుడికాలు మా ఇంట్లో పెట్టినావు, వెనక పొంటి 2 ఎకరాలు అమ్మినావు. ఇక కొన్ని రోజులు అటు ఇటు మా ఇంట్లో తిరుగుడు పెట్టినావు, కథ ముందర 3 ఎకరాలు అమ్మినావు. ఇక దాని తర్వాత అక్కడ ఇల్లు ఇక్కడ ఇల్లు అన్ని అమ్ముకుంటూ రానే పడుతుంది. నీకు తాపుకో చిరే, చాపుకో జాకెట్, తాపుకో నక్లేసు, అది ఇది కావాలన్న వల్లే అన్ని అమ్ముతుంది. ఆఖరికి ఆ బంగారం ఏం చేసావు? తాపు కింద కరగబెట్టుడు, అది అటు ఇటు చేసుడు, దీనికైతే దానికైతే అని ఆ బంగారం అంతా ముక్కు పుల్లలు చేసుకుంటుంది లాస్ట్కి. ఇక ఏం చేస్తాం మరి? అన్ని అమ్ముకున్నావు, ఆఖరికి వచ్చి ఈ కైకిలి కోసం చూడబడితే. రావే నడువు, ఈ కైకి ఇప్పుడు అవన్నీ తవ్వుకుంటే ఎందుకు? తవ్వుకుంటూ అవసరమా? నడువు.
మీ ఆస్తి అంతా ఆ ముక్కు పుల్లలకే అయిందంటా నువ్వు. మీరు నెక్లెస్ చేయించిర్రు, అది నాకు డిజైన్ నచ్చక మళ్ళీ కరగబెడితే, అట్లా కరగబెట్టంగా కరగబెట్టంగా కరగబెట్టినప్పుడు అలా తరుగు పోంగా లాస్ట్కి మీ ఆస్తి అంతకి ముక్కు పుల్ల మందమే మిగిలింది.
మరి మీ అవ్వలు పెట్టే శివల కొమ్మలు అయితే అట్నే వచ్చుకున్నావు. ఇక మాదేమో నక్లెస్లు అన్ని కరగబెట్టుకుంటా కరగబెట్టుకుంటూ వచ్చినావు. గది న్యాయం అవుతుందా అనే నీకు?
న్యాయమో అన్యాయమో నాకు కడుపులో మండుతాంది. ముందైతే పోయి థమ్స్అప్ తీసుకురాపో.
నేను అస్సలు తీసుకురాను. మా ఆస్తిపాస్తులు అన్నీ నీ బంగారంకు, చీరలకు, నగలకు, ఆ మేకప్లకు వాటికే పడిచినాయి కాదే, వాటికే పడిచినాయి. ఏం లేదు నా దగ్గర పైసలు ఇప్పుడు తీసుకొద్దామంటే రూపాయి గది లేక ఇగో సావై సత్తానన్నాడు, కైకిలు పోతున్నావు తీసుకొచ్చు, లేకుంటే లేదు. మా పైసలు అన్నీ ఒడగొట్టి నువ్వే ఇల్లు మీద కూర్చుండి తిన్నావు కదా, అంత ఇల్లు కానీ చాగ అంగడ అంగడ అయిపోయింది.
నేనా ఆఖరికి నా పేరు చేస్తానవా? నాకు చీరల సోకున్నది కనుక మేకప్ సోకు నాకెక్కడిది, నువ్వే మేకప్ వేసుకో వేసుకో అని అంటావు.
ఏం చేస్తాం, ఆ మేకప్ వేసుకోకుండా ముఖం చూడబుద్ధి కాదా అని వేసుకోమంటా, ఏం చేస్తాం మరి?
అంటే నా ముఖం మేకప్ వేసుకోకుంటే చూడబుద్దే కాదా? అంత ఇకారం తక్కువనేనా?
ఈ కరం తక్కువ అని కాదు, ఇగో నా కోసం అందరూ పిల్లల్ని చూసి ఇగో పెళ్లి చేసుకోరు బిచ్చపతి, పెళ్లి చేసుకోరు బిచ్చపతి అని బొచ్చడి మంది బొచ్చడి సంబంధాలు చూసిళ్ళు. చూస్తే నాకు తెల్ల పిల్ల అయితేనే కావాలి, తెల్లగా మల్లె మొగ్గలు ఉండాలని చెప్పి ఇక నేను తిరిగిన. ఇక తిరిగితే ఆఖరికి మీ ఇంటికి వచ్చినాము. ఇగో తిరిగి తిరిగి 20-30 సంబంధాలు చూసినా నేను మెచ్చలే. మెచ్చగా మీ ఇంటికి వచ్చిన వల్లే నువ్వు తెల్లగా కనబడ్డావు. కనబడ్డ వల్లే అబ్బా పిల్ల మల్లె మొగ్గలు ఉన్నదని చెప్పి నిన్నే పెళ్లి చేసుకుంటా, చేసుకుంటే దీన్నే చేసుకుంటా, లేకుంటే పెళ్లి చేసుకున్నా వల్లే నిన్ను ఇచ్చి కట్టబెట్టిల్లు. కట్టబెట్టి వల్ల నువ్వు మా ఇంటికి అత్తివి, అడుగు పెడితివి, ఇంట్లోకి అత్తివి, అయ్యో బుజ్జి మోం కడుక్కొని రాపో చాయ్ తాగుదు అన్న వల్లే మోం కడుగుతివి. ఆ ఉన్న పెయింట్ అంతా ఊసిపోయినాక ఓ దేవుడా రాములా నా మల్లె మొగ్గ ఎటువే అని చెప్పి నేను ఎతికిన వల్లే అయ్యో నేనేనండి నేనే ఇక ముఖం పెయింట్ వేసుకుంటే గట్టుంటా, పెయింట్ తీతే గిట్టుంటా అని నువ్వు చెప్తివి. చెప్పిన వల్లే ఓ భగవంతా అయ్యో నేను మల్లె మొగ్గం చేసుకోవాల్సింది గిది నీ చేసుకున్నాడా అని చెప్పి ఇక లోపల పోయి అయ్యో పొల్లు పొల్లు ఏడ్చి బయటకు వచ్చి ఈ కంచి మేకప్ వేసుకోమని నీకు చెప్తి. ఇక ఆ కాడ నుంచి నీ మేకప్ ఖర్చులే, మేకప్ ఖర్చులకి ఇక మన ఇల్లు అమ్ముకుంటే, భూమి అమ్ముకుంటే, జాగలు అమ్ముకుంటే, అన్ని అమ్ముకుంటే ఆయన రుద్ద పడుతుంది, మళ్ళీ తెల్ల కాబోతుంది. ఏం చేస్తావు ఏం చేస్తావు?
దాంట్లో నాదేమన్నా తప్పున్నదా? మా అవ్వ బాపు వచ్చిన సంబంధాలు అన్నీ మర్రిపోతానే, నీకు పెళ్ళి అయ్యేటట్లు లేదు, నువ్వు ఇంట్లో ఉన్న మేకప్ వేసుకో, బయటికి పోయినా మేకప్ వేసుకో అని చెప్పారు. మంచిగా మళ్ళీ మొగ్గలు తయారై ఉండు ఎప్పటికని చెప్పారు. నేను తయారైనా.
నీదేం తప్పులేదు కానీ అప్పుడు పెళ్లి చూపులకు వచ్చినప్పుడు అన్ని మంచిగానే అడిగిన ప్రశ్నలు కానీ బుజ్జిగా మోగ కడుకో ఒకసారి చూస్తా అంటే అయిపోవు.
నిన్ను అడగంగా వద్దన్నారా? మాట మంచిగా ఉన్నదా లేదా అని పాట పాడి చూపెట్టమన్నారు, నడక మంచిగా ఉన్నదా లేదా అని నడిచి చూపెట్టమన్నారు, వంట మంచిగా చేస్తుందో చేయదో అని ఆ రోజు వంట మొత్తం మంచిగా వండించుకొని కమ్మగా ఇరగా తిన్నారు. అట్లనే మొహం కడుక్కో అంటే కడుక్కోకపోదునా?
ఎట్లయినా మీ వాళ్ళు దొంగలు, మోసం చేసి పెళ్లి చేసిళ్ళు.
ఎంత పెద్ద మాట మాట్లాడినావు, నేను ఇంట్లో ఉండాలనుకుంటానవా పోవాలనుకుంటానవా?
గట్ల పోతే మంచిగానే ఉండు, ఆ మేకప్ ఖర్చులు అన్న తప్పేటి. నిన్ను అందరు చూస్తారు మళ్ళీ అయ్యో ఇది తెల్ల పిల్ల కాదు వీడు నల్ల పిల్లలే చేసుకున్నాడని అంత ఇచ్చంతరాలు పేర్లు పెడతారని గిన్ని సంవత్సరాల బట్టి మేకప్ లేపేవాడితే పోతే నేను అద్దంటానా?
నువ్వు ఒమ్మంటే ఉంటానా? మావత
అయ్యో ఆగే ఆగే, ఏదో ఉట్టిగానే అన్ననే ఉట్టిగానే అన్నా, ఏమన్నంటే ఆధార్ కార్డు హ్యాండ్ బ్యాగ్లో వారెత్తానో అవతల పడతాను, ఆగాగు.
ఎందుకు ఆగాలి? ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతా అంటే ఉండి తిట్లు తిరుగుకుంటూ ఉండాలా నేను?
అట్లా కాదే, నేను అమ్మ వల్లే నువ్వు టిక్కు టిక్కు అని పోయి బస్ ఎక్కి మంచిగా పోతాను. ఆ బస్ ఎక్కిన వల్ల కండక్టర్ కూడా కూసో కూసో అని నేను అనబట్టి ఆధార్ కార్డు చూపెట్టిన వాళ్ళే. నేను నిన్ను తీసుకొద్దామని బస్ ఎక్కితే ఇక కండక్టర్ నన్ను ఎక్కడిత్తలేడు కానీ దిగు దిగు అంటాడు.
గట్ల దిగమంటాడు?
గట్లెందుకు దిగమంటాడంటే ఆడోళ్ళు ఆధార్ కార్డు పట్టుకొని బస్ ఎక్కితే ఫ్రీ అయినా, మగోళ్ళు 500 రూపాయలు పట్టుకొని ఎక్కినా కానీ చిల్లర లేదని చెప్పి దిగమంటాడు. ఆధార్ కార్డుకున్న విలువ 500 లేకపోయా ఏం చేస్తాం?
ఏమో అంతా నాకు తెలియదు. ఈసారి మా అవ్వాళ్ళ ఇంటికి పోతలేను, మా అన్నోళ్ళ ఇంటికి పోతాను. అక్కడికి వచ్చి పంచాయతీ దగ్గొట్టి నన్ను తీసుకొచ్చుకో.
అయ్యో ఇదేందే ఇదేందే, ఏదైనా పంచాయతీ అయితే మీ అమ్మగారింటికి పోతే 20 కిలోమీటర్లు తీసుకొచ్చుకుంటాను 100 రూపాయల ఆటోకి పోయి ఆటోకి వస్తే. ఇప్పుడేమో మీ అన్నగారింటికి పోతే ఎట్లనే? అయ్యో ఇప్పుడు 100-200 కిలోమీటర్లు పో అన్న, 1000-2000 ఖర్చు కాదే.
ఇగో పోతానా, మా అన్న ఏమైనా తెప్పిస్తాడో 2 పొట్లాల బిర్యానీ అయినా తెప్పించుకొని తినాలి, ఓ చీర కూడా పెట్టమనాలి.
ఇక పోతారని ఫిక్స్ అయింది దాన్ని ఆగుతావా? పో పో, నాకు అది ఎంత కొన్నదో, నాకు ఎన్ని బస్ కిరాయిలు అవుతాయో పో. వీళ్ళు అన్నోళ్ళు ఇంటికి పోతే మరి ఎట్లా గతి, ఏం చేసుడు? వాడు పోతే ఇంత కళ్ళు తేడు, ఇంత బీరు తేడు, బరాణి తేడు, ఏది తేడు.
She bus దిగి ఇంత దూరం నడుచుడు కాబట్టి బస్సు ఫ్రీ పెట్టినాడు ఆటో కూడా ఫ్రీ పెడితే అయిపోవు కదా. బస్సు ఎక్కి ఫ్రీగా మంచిగానే వస్తాను, ఆటోకి పైసలు అయితే అని నడుచుడే కాబట్టి. వచ్చే ఓట్ల వరకు బస్సుతో పాటు ఆటో కూడా ఫ్రీ అంటేనే ఓటేయాలి. మా అన్నగాడు సిటీ అన్నట్టే కానీ చెరువు వెనక కట్టుకున్నాడు ఇల్లు, బస్సులు తిరిగే జాగాలో కట్టుకుంటే అయిపోవు కదా ఇల్లు. ఇంత దూరం నడుచుడు.
ఇది ఓడగొట్టుకోకు, ఎండ బాగున్నది అసలే.
నాకే సద్దురాడు, నాకు ఎందుకు పడతలేదు?
నీకెందుకు అద్దురా, నీకైతే ఎండ కొట్టదా? ఇట్రా నడువు, నువ్వు కూడా మీ అవలాగానే ఆగమని చేయొద్దు.
మనం ఎందుకు రెడీ పోడు, మమ్మీని ఫోన్ చేసి రమ్మంటే అయిపోతుంది కదా.
లొల్లి పెట్టుకొని ఏంది ఫోన్ చేస్తే అత్తాదురా, అది కావాలనే వాయే, అది రాదు. మనమే బస్ కిరాయిలు పెట్టుకొని దాని ఎంబడి పడి పోవాలి. ఏం చేస్తాం పాలి, నాకు మీరు నాకు ఏం చేస్తాం పాలి పాలి. ఇగో అరే నువ్వు బస్ ఎక్కినాక సీట్ కింద కూర్చోవాలి, లేకుంటే కండక్టర్ నీకు కూడా టికెట్ అంటాడు. బుజ్జి నీకు ఎట్లాగ ఆధార్ కార్డు ఉన్నది, నా దగ్గరనే మా బాబు దగ్గర ఆధార్ కార్డు ఉన్నది, నాకు టికెట్ కొట్టకూడని చెప్పు, సరేనా? అక్కడ పోయినాక అయ్యో టికెట్ కొడతా అంటే సప్లై చూసుకుంటుంటే పైసలే అనకు, నడువు, అర్థమైందారా? సీట్ కింద కూర్చోవాలి కాసేపు.
లత పోతానే, ఇవాళ గిరాకీ ఎట్లుంటుందో ఏమో, నిన్ననే గిరాకీ కాలేదు.
ఆగాగ ఎడిపోతాను, నా ఎడవకాలు గోకుడు పెడతాంది.
ఏంటిది నీ ఎడమకాలు గోకుడు పెడతాందా? నీ ఎడమకాలు గోకుడు పెడితే నేనేం చేయాలి? ఇక్కడ ఉండి నీ ఎడమకాలు ఏమన్నా గోకన్నా?
అట్లా కాదు, ఎడవకాలు గోకుడు పెడుతుంది అంటే చుట్టాలకి ఇట్లా వస్తారని ఇంటికాడ ఉండమంటానా.
చుట్టాలు ఎవరున్నారు? మొన్ననే మీ అవ్వలు వచ్చిపోయా, ఇంకెవరున్నారు రావడానికి?
మళ్ళీ అత్తరు కావచ్చు, మా అన్న వదిన కూడా అత్తరు కావచ్చు.
ఎప్పటికైందే మీ వాళ్ళకి ఏం పని పాటు ఉండదా? ఎప్పటికి ఊర్లో పంటే తిరుగుతారా?
అయ్యో సిటీ కాబట్టి ఏదైనా పని ఉంటే వస్తారు, ఎక్కడ పని లేక వత్తారు అనుకుంటారా ఏంది?
అయినా నేనుండా, చేతిలో పైసలు కూడా లేవు.
పైసలు లేకుంటే ఏంది, మొన్న 500 దొరికినాయి దీని జేబులా, నేను తెత్తాగు.
అబ్బా మొన్న వేనే అనుకున్న 500 నీ దగ్గరనే ఇద్దే.
మా అన్న ఫోన్ నంబర్ తెచ్చుకున్నా అయిపో, ఒక ఫోన్ కొడితే బస్ స్టాండ్ దాకా మా అన్న ఆటో పట్టుకొని వచ్చు కావచ్చు. ఈ కా నుంచో షిట్ వేసుకోవాలి హ్యాండ్ బ్యాగ్లో.
ఇగో 500. మా వాళ్ళు చికెన్ ఇష్టపడరు, మటనే పట్టుకరా.
అబ్బా, చికెన్ తినుడు కూడా పని చేసిల్లా మీ వాళ్ళు?
అన్నా అంత మంచేనా అనే వదినే బాగా దొడ్డైనావు కదా.
నువ్వు వచ్చిన వాడపడుచు ఇటుదే పైసలు ఇటుదే.
ఇప్పుడే వచ్చిన వరా చెల్లె?
ఇప్పుడే వస్తానే అన్న. ఆయన లొల్లి పెట్టి పంపించిండు నన్ను ఎండ పనికి రమ్మంటానే. నేను వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టగానే వాళ్ళకి ఏం మంచి జరగలేదట. నేను కుడికాలు పెట్టగానే ముంగడ భూమి అమ్మిరట, ఎడమకాలు పెట్టగానే వెనక భూమి అమ్మిరట. నేను ఉంటా అంటే ఉంటా అంటే ఆ రెండు ఇల్లులు కూడా అమ్ముకున్నారట. లాస్ట్కి ముక్కు పుల్లే మిగిలింది అని బండ కడుగుడు కడిగిండు, అందుకనే వచ్చింది అన్న.
అబ్బో లొల్లి పెట్టుకొని వచ్చినవా? పోవా ఏంది ఇక ఇక్కడి నుంచి?
అయ్యో వదినే, ఇంకింట్లో అడుగు పెట్టలేదు, అప్పుడే పోవుడు గురించి మాట్లాడతానవా? అక్కడ పెద్ద లొల్లి పెట్టుకొని వచ్చిన, ఇక్కడ పెద్ద పంచాయతీ అయ్యేదాకా పోనే పోను. ఇక అవ్వగారింటికి పోదామంటే మా అవ్వ ముందే చెప్పింది, లొల్లి పెట్టుకొని ఇక్కడికి వచ్చేదంటే రాకే బుజ్జి అని అన్నది. నాకు అన్న ఒక్కడే ఉన్నాడు కదా వదినే, అందుకని ఇక్కడికి వచ్చిన.
నువ్వు పంచాయతీ పంచాయతీ అనుకుంటా వస్తే పైసలు ఎవరు పెట్టుకోవాలి? రూపాయి రూపాయి గోస్ అవుతుంది మాకు.
ఏ నువ్వు ఆగే చెల్లె, లోపల వారా. ఆయన వచ్చినాక చెప్తా. ఆయన ఇట్లా ఊకెందుకు లొల్లి పెడతావు, ఆయన సంగతి నేను చెప్తాను, నువ్వైతే లోపల వా.
ఆయన సంగతి నువ్వేం చెప్తావు? ఆయన మంచోడు అన్నయ్య, ఈమెనా అంత గై గై చెత్తది.
నేనేం గాయ గాయ చేసిన వదినే, అయినా నిన్ను నేనేం పట్టించుకోను. అన్న బిర్యానీ తినక మస్తు రోజులు అవుతుంది, చికెన్ మటన్ల రంగం ఏం పెట్టుకోకు, 2 బిర్యానీ పొట్లాలు తినిపి సరేనా? దసరాకు తెప్పించినావు, మళ్ళీ ఎప్పుడు? ఇప్పుడే నీ దగ్గరికి వచ్చినప్పుడే కదా నేను తినేది, తెప్పి.
అగో బిర్యానీ పొట్లాలట రేపోయి ఇక నడింట్లో కూర్చొని ఇరుగ తింటది ఇక.
ఆ తెత్తతే ఆ పైసలు ఇటు 500 పోయి తీసుకొస్తా.
నేనెందుకు ఇస్తా? ఇది మా వాళ్ళ కోసం దాచుకున్నా.
దాచుకున్నా నా జేబులకెళ్ళే కాదే కొట్టేసింది, అవి నాయే కదా.
నా చేతిలో పడ్డదంటే ఏ పైసలైనా నాయే గంతే.
సరది మా చెల్లెకే తెస్తా ఒక్కదానికి బిర్యానీ పొట్లాలు, నీకు ఒక్కటి కూడా ఇయ్యా.
నువ్వు తెమ్మన్నదేవు పో, ఈమె కోసమే అరకాలంతా గులగుల పెట్టింది.
అబ్బా ఎండలో నడిచొచ్చి నడిచొచ్చి బాగా చెమటలు వచ్చి ఉండే, స్నానం చేసిన చల్లగా ఉన్నది. వదినే అన్న ఎంతసేపటికి వస్తాడు? బాగా ఆకలి అవుతుంది. 2 బిర్యానీ పొట్లాలు కడుపులో వేసేదాకా కడుపులో పేగులు అన్నీ గరగర గరగర అంటానే, కడుపులో ఎకలు తిరుగుతానే వదినే. ఇంకెంతసేపటికి వస్తాడు? బిర్యానీ పొట్లాల షాప్ దగ్గర లేదా?
ఏమో నాకే వెరక, నేనేమన్నా బిర్యానీ పొట్లాలు షాపుల పొట్ట తిరుగుతా అన్నా ఏమన్నా?
అయ్యో గంత సీరియస్ అవుతానేం వదినే, ఆగరాదు. మా అన్న బిర్యానీ పొట్లాలు తెచ్చినాక షెరసగం తిందాం,
అవునా ఆడపడుచు, ఇద్దరం కలిసి తిందామా?
ఇద్దరం కలిసి తిందాం వదినే. ఇక్కడ ఉండాలంటే ఈమె సపోర్ట్ కూడా ఉండాలి. రేపు పంచాయతీలో నా తరపున మాట్లాడదు మళ్ళా. ఇద్దరం కలిసి తిందాం వదినే, మంచిగా ఇరిగా తిందాం.
అబ్బా నాకు కూడా బిర్యానీ మంచిగా ఇద్దరం కలిసి తిందామైతే.
ఇగో చెల్లె, ఇగో తినరా, వాళ్ళు పొట్లాలు ఇత్తలేరు, డబ్బాలనే పెట్టిత్తాలు. ఇగో 2 బాక్సులు నువ్వే తిను.
గింతసేపు పోయినావేమే?
ఇక అక్కడ నా ముందే తయారు చేసిర్రా, అందుకనే లేట్ అయింది. ఇగో ఉల్లిగడ్డ కోసిళ్ళు, సూప్ అంతా పోసిళ్ళు, అందుకనే లేట్ అయిందిరా. ఇక తిను, నువ్వు ఒక్కదానే మంచిగా తినరా.
ఇక ఒక్కదాన్ని ఏం తింటా వదిన, నేను కలిసి తింటాం. ఇక నువ్వు ఏం పెడతానో ఏం పెడతలేవో, నేను వచ్చినప్పుడన్నా మంచిగా నాతో పాటు బిర్యానీ తింటది వదినే. కూసో వదినే, ఇక డబ్బాలలో వచ్చినాయి మంచిగా పోపు డబ్బాలు అవి వేసుకోవచ్చు నువ్వు ఇంట్లో.
అవును ఆడపడుచు, ఇవి తిన్న తర్వాత డబ్బా కడిగి మంచిగా పోపు గింజలు పెట్టుకోవచ్చు.
నాకు పల్లెని దేకపోయారా, నేను కూడా బుక్కడంత తిందును.
ఏడన్నా వదినకు నాకే సరిపోయేటట్టున్నది, నువ్వు ఇంకో డబ్బా తెత్తయిపోవు.
అవునవును, మనకే సరిపోయేటట్టున్నది.
ఇక మొత్తం కథం చేస్తారా? ఇది నాకైతే ఏం అన్నం అంటది. ఇక నేను బయటికి పోయి ఏదన్నా నూడిల్స్ తినేస్తా.
అబ్బా కమ్మ ఉన్నది వదిన బిర్యానీ, ఉన్నాయి.
అవును ఆడపడుచు, సూపర్ ఉన్నది.
డాడీ మనం పోయేది బాబాల ఇంటికా?
మీ మామూలు ఇంటికే.
మంచిగా ఆటోలో తిరగచ్చు.
ఆటోలు ఎక్కడ చెప్తాడు? ఆటోలో డీజిల్ అయిపోయింది, పెట్రోల్ అయిపోయింది, అది అయిపోయింది, ఇది అయిపోయింది అంటాడు. వచ్చినాం ఉన్నారా? ఎత్తు కట్టుకున్నాడు ఇది పాడుపడి, ఇంత ఎత్తు ఉంటుంది. పాలి పాలి. ఇంటికి ఎదురుగానే గింతగానం పెట్టుకొని తింటాను. అరే వర్షి ఓ అక్క,
ఆ తింటానా. నువ్వు ఎప్పుడన్నా బిర్యానీ తీసుకొచ్చినావా నా కోసం? మా అన్నయ్యుడు డబ్బాలలో వచ్చిన స్పెషల్ బిర్యానీ తీసుకొచ్చిండు నా కోసం.
పైసలు ఉన్నోళ్ళ తీరు నడుతుంది. ఈ పొలగాళ్ళు అయ్యో తిండి ఎట్లా, కథ ఎట్లా, లచ్చనం ఎట్లా, నాకు ఇడ్లీ కావాలి లేకుంటే దోశ కావాలి అని బాధపడతాళ్ళు. ఇట్లా వీళ్ళ గురించి చూసేది లేదు. నీ తిండి గురించి నీ కుంభం మొత్తం ఏంది కుండ నింపుకుంటావా? నీకేనా వీళ్ళకి అద్దా? ఏందే నువ్వు, ఏందే ఇక్కడికి వచ్చి నీకు ఏంది నీ కథ ఏంది, నీ లచ్చనం ఏంది, నువ్వు నీ తిరుడేంది, మీ అన్న తెచ్చుడేంది కథ? కానీ
ఆ పొలగాళ్ళని నా ఎంబడ పట్టుకొస్తే నా విలువ నీకేం తెలుస్తుంది? ఇక వాళ్ళని చూసుకున్నాక పోనీ ఎటన్నా పోనీ అని అనుకుంటావు నువ్వు. అందుకనే వాళ్ళని నీ మీద వదిలేసి వచ్చిన.
అబ్బో నీ తెలివి పాడవాడ తెలివి బాగానే ఉన్నది కానీ నీ సంగతి అవుతుంది.
మరి నువ్వు అత్తువా ఇప్పుడు?
అయినాకనే
నువ్వు అత్తువా? నువ్వు రాకపోదు. అది ఏడన్నా పోని ఎటన్నా పోని, పిల్లలు దాని దగ్గరనే ఉన్నారు. ఇక దాన్ని పిల్లలు దానికి అంటగట్టినా ఇక అయిపోయింది, ఎటన్నా పోని గంగల కలవని అనుకుంటావు. నేను మంచిగా నీ బుక్క నువ్వు తిని వండుకుంటావు, సప్పదాకుంటావు. ఇప్పుడు పిల్లలు ఉన్నారు కాబట్టి డబ్బులు ఉరికొచ్చినావు నువ్వు.
ఉరికొచ్చినామంటే ఏం చేయాలి మరి? వీడు పక్కలు పోతే ఆ శ్రద్ధలు వినలేక సావే సత్తానా నడు. కానీ ఇక ఇక్కడే ఉంటా, నేను కూడా ఇక్కడే, నువ్వు ఎక్కడ ఉంటే నేను ఎక్కడే ఉంటా. ఎప్పుడో నేను అప్పుడు ఇక నా పెళ్ళి అప్పుడే అయ్యగారు మంత్రాలు చదివించినప్పుడు నిన్ను ఎప్పుడు వదిలే అని చెప్పినా, నువ్వు ఎక్కడ ఉంటే నేను ఎక్కడే ఉంటా, వదిలే. ఇక నడు నా పొరగాళ్ళు పోలి మీ మామూలు ఇంట్లోకి పోలి. అక్క అంత మంచిగా అక్క ఇరుగా తింటా అయితే
ఇరిగదినుడు కాదు, అక్కడ ఉంటే నువ్వు పని చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి వచ్చినావు. నువ్వు ఇప్పుడు ఏం పని పాట లేకుండా ఇక్కడ ఎందుకుంటావు మా అన్న ఇంటి మీద?
అంటే ఇక్కడ పని చేసుకుంటే పాటు ఏదైనా పని చేసుకుంటే నా పైసలు నేను సంపాదించుకుంటా, ఏం కాదు.
ఏం పని చేసుకుంటావు ఇక్కడ? ఎవరన్నా ఉంటారా గిట్లా బావమరిది ఇంటి మీద?
ఇప్పుడు నేను వచ్చి అయ్యో వచ్చినా వచ్చి మళ్ళీ తీసుకుపోవడానికే అత్తి.
మరి ఉంటారని పడుతుంది. పంచాయతీ లేనిది ఇంకా తీసుకోపోవడు. పంచాయతీ పెట్టినాకనే నేను వస్తాను నీ దగ్గర.
అరే కయ్యం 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 ఏందే కుక్కలా కొడతారో కుక్కలా కొడతారో ఇక్కడ కత్తే.
ఏంటిది కయ్యం కయ్యం? ఏం కుక్క? గిదే మాట ఆగు. మా అన్న ఏడి?
ఇగో అక్క గిదేనా పద్ధతి, దీన్ని గిదేనా పద్ధతి ఎప్పటికి ప్రతిరోజు. ఏ మీ అన్న ఆట వాళ్ళ కొడతామని
అగో గా ఆటో ఏమన్నది? ఆగు ఆగో, మా అన్నకు అన్ని పూసగుచ్చినట్టు చెప్పిన వచ్చినాక నీ సంగతి చెప్తాడు. ఆగు.
ఏం చెప్తాడే నా సంగతి?
నేనంటే గిర్ర గిర్ర తిప్పుతా ఇట్లా. ఏమనుకుంటారో మీ అన్నోళ్ళు ఇంటికి వచ్చే మాట్లాడతారా? నేను ఎక్కడైనా మాట్లాడతా, మీ అబ్బాయి దగ్గర కూడా మాట్లాడినా ఏమన్నా నేను భయపడతానా? ఏ బామ్మారిది ఏది ఏడి రమ్మను.
నేను కూడా భయపడా. పెళ్ళప్పుడు నువ్వు మాగా చెప్పినావు అన్ని మాకు ఆస్తులు ఉన్నాయి అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెప్పి ఇప్పుడు నన్ను ఎండలో పని చేయమంటావా? నేను వచ్చినాక అడుగుతా. నా మేకప్లు నేను మేకప్లు వేసుకుని చేయమంటే ముక్కు పుల్ల మిగిలింది, మా ఆస్తులన్నీ అమ్ముకున్నావు అని అన్నావు. అన్నావా లేదా? పెద్ద పెద్ద మాటలు అన్నావు. వదినే ఏమనమైంది? నా మీదకేమో గయ గయ ఒర్రుతావు. ఇప్పుడు చూడైనా అట్లా అంటాడు. నీ ఆడపడుచు నీకు దుఃఖం శోకనాదాలు పెడతాడే, నీకు మంచిది అవుతుందా? మాట్లాడవేంది?
కాదు అన్నచ్చి ఏమంటాడు, మంచిగా మాట్లాడతాడు కదా.
నాకు తెచ్చిన బిర్యానీ తినమంటే సప్లై తిన్నావు, నా దిక్కు మాట్లాడక ఆయన దిక్కు మాట్లాడతావా? ఆయన ఏమన్నాడు అంటాను, ఆయన ఏమనేది నువ్వు చూస్తలేవా?
ఏం మాట్లాడుతుంది అక్క? న్యాయం నా దిక్కున్నది, నా దిక్కే న్యాయం గిర్ర గిర్ర నా చుట్టూ తిరుగుతుంది. నువ్వు ఏం మాట్లాడిపిస్తా? ఎవరితో మాట్లాడిపించినా కలవది, ఎవ్వలేం మాట్లాడినా నేను ఎటువంటి కాదు. ఇక్కడ లొల్లి కోసమే వచ్చినా పంచాయతీ పెట్టుకునే పోతా. ఈ బామ్మ ఇప్పుడు మీ అన్నోళ్ళ ఇంటికాడ 2 నెలలు 4 నెలలు సంవత్సరమో ఇక్కడ ఉన్నా మంచిదే, అన్ని లొల్లు లోడగొట్టుకునే పోడు అంతే. ఇగో అక్క మంచిగా రోజు తిండి పెట్టుల్ని ఇక్కడనే ఉంటాం అంతే.
ఏమో పెద్ద పెద్ద లోరేసుకొని నా మీద కొర్రుతాడు. ఆగు, మా అన్న రాని, మా అన్న వచ్చినాక నీ సంగతి చెప్తాడు. నా ముంగనే నీ అన్న వేషాలు ఓ ఉరుకులాడు. మా అన్న వచ్చినాక బిక్కు బిక్కుమని చూసుకుంటున్నాడు అవుతుంది. ఆగు,
అగో ఇంట్లో మీ అన్న లేడు, ఎటువేండే?
మా అన్న నూడిల్స్ తెచ్చుకొని తినడానికి పోయిండు. నీలాగా రూపాయి రూపాయి ఖర్చు పెట్టడానికి ఆలోచించాడు. ఇగో మా వదిన ఎట్లాగో వండది, ఇక వీళ్ళిద్దరు తిన్నారు కదా నేను నూడిల్స్ తింటాను పోయిండు.
గదే గదే తినడు, గదే ఎప్పటి చెప్పి ఎరుగులాగా అంతే. అందుకనే నూడిల్స్ తెచ్చుకొని తినడానికి వేయండి, ఇంకేంది?
నీలాగా ఎండలో పని చేయమంటలేడు మా వదినను, ఇంట్లో ఉండి సాస్తాడు.
ఆహా, ఏ మిగిల్చలేక పోరగాళ్ళ కన్నా పెడదామని మిగిల్చలే.
పోరగాళ్ళు నీ దగ్గర ఉంటారు అనుకుంటున్నా, ఈడొచ్చి తింటారు అనుకుంటున్నా, ఆడికే నీకు వచ్చేది నాకేమన్నా ఎరకనా?
ఎందుకు కొడతారు అంతకన్నా? కయ్యం కయ్యం అక్కకి పద్ధతే నాదింది. ఏమనంటే కై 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 బౌ బౌ అని ఒరుడే ఒరుడు.
నువ్వు పక్క మనిషికి వినపడకుండా నువ్వు మాట్లాడతాను, నేనే 10 మందికి వినపడేటట్టు నేను మాట్లాడతాను. నువ్వు మాట్లాడేదేమో మెల్లగా అవుతుంది, నేనేమో ఇది అవుతానా.
ఇది కాదు. సరే రాని ఇగో అక్క ఏమనుకో కుక్క పిల్లగాళ్ళకి ఇంత అన్నం వండి పెట్టు, అన్నం వండి పెడితే ఇక కథలు వచ్చినాం మరి ఇక బామ్మలు వచ్చినాక మాట్లాడే పోతే ఇక మాట్లాడి పోవడం ఉండడం మరి ఈ కథ ఏందో ఈ లక్షణం ఏందో అన్నీ మాట్లాడతా. కానీ
లత, ఈ గేటు తీసే ఉంచడం ఏందే? కుక్కలత్తాయి కాదే, గేటు పెట్టినా తెలియదా? ఎన్నిసార్లు చెప్పు బుద్ధి ఉండదు.
వచ్చిండు, నేను గంభీరంగా ఉండాలి, తగ్గద్దు.
అగో ఈయన రానే వచ్చిండే వెనకాల.
నేను అస్సలు మాట్లాడా. చూసిండు మా బామ్మర్ది.
మాట్లాడకుండా పోతాడు చూసుకుంటా.
తిన్నావానే అన్న, ఏమన్నా తినచ్చినావా?
ఆ తిన్న చెల్లె, నీకు బిర్యానీ తెచ్చిన షాప్ పక్కమంటే న్యూడిల్స్ తినచ్చిన.
మీ తిండి మీ మర్యాదలన్నీ తర్వాత కానీ ఓ బామ్మారిది, మీ సంగతి ఏంది, మీ కథ ఏంది, మీ లచ్చనం ఏంది, నా సంగతి ఏంది? ఏంది ట్రా నువ్వు ముందుగా ఇట్రా.
అసలు ఏంది నీ సంగతి ఏంది? మా చెల్లెను బాగా తిడుతున్నాడు, బాగా మాట్లాడుతున్నాడు, నీ సంగతి ఏంది?
గట్ల అడుగన్నా, అడుగు.
ఆహా అడుగుతాడు అడుగుతాడు. బావా అనే మాట మించెళ్ళి ఇప్పుడు ఏం దయా కాడికి వచ్చిందా? ఏం దయా నీ ముచ్చటేంది, నీ కథ ఏంది, ఏం దయానా, ఏం మాట్లాడతారు బామ్మారిది?
మాట్లాడు కాదు, నీకు మర్యాద ఇస్తా అంటే బాగా పైన ఎక్కి కూర్చుంటాను నువ్వు.
నేను పైన ఎక్కి కూర్చుంటానా? ఎవరి పైన ఎక్కి కూర్చుంటానా? ఏ బిల్డింగ్ పైన ఎక్కి కూర్చుంటానా? నువ్వేం ఇచ్చినావని కూర్చుంటానా? ఎక్కడ కూర్చుంటానా? నేను ఏం మాట్లాడతానా, నువ్వేం మాట్లాడతానో? అసలు మా లొల్లి జరిగిన ముచ్చటేంది, మా కథ ఏంది, మా లచ్చనేంది తెలుసుకున్నావా? బరాబర్ తెలుసుకునే మాట్లాడతానా నువ్వు?
మా చెల్లె అన్నీ చెప్పింది, తెలుసుకున్న కాడ చాలిగా.
అది ఏం చెప్పింది, నువ్వేమి విన్నావా? అసలు ఏం చేద్దాం అనుకుంటారు మీరు? ఇప్పుడు మీ చెల్లెని పంపిస్తావా, ఏంది కథ మరి?
మా చెల్లెలు పంపించపో, నువ్వేం చేస్తావో చేసుకోపో.
అగో పంపియనంటాను, ఇక్కనే ఉంచుతావా ఏంది మరి?
అగో ఉంటూ ఉండనియవే, ఆయన కొన్ని రోజుల వరకు తెలిసేస్తే ఆయన తీసుకుపోతాడు వచ్చి మా చెల్లెను.
ఇప్పుడు ఆఖరి ముచ్చట ఏమంటారు, గంతేనా? మర్యాదలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, ఇక గంతే అంటారు కదా ఇక.
అగో మా అన్న చెప్పనే చెప్పే, ఇంకా గంతేనా గింతేనా అడుగుడెందుకు సబ్రావా?
అబ్బా బొమ్మలాడి varshini నన్ను బొమ్మంటావు కదా, సరే ముండు బస్ కిరాయి పెట్టుకొని పొరగాలను తీసుకొని ఇక్కడికి వచ్చినా, ఇక పొరగాలు ఇక్కడనే ఉండండి నీతోనే, ఇక నేను పోతాను పో. నీ సంగతి ఎట్లా చెప్పానో అట్లనే చెప్తా. ఇంట్లో రాలి కాలు కడుక్కోలేదు, ఏం అడుగులు లేదు, మరి ఏం జరిగింది బావా, మరి ఏం సంగతి అని చెప్పి ఓ బీర్ తీసుకొచ్చావు, బరాని తీసుకొచ్చావు, కళ్ళు తీసుకొచ్చావు అడగనుండే. అట్లాంటోడు నడు అని మాట్లాడు, నువ్వేందన్నట్టు మాట్లాడు, వ్యావి అని మాట్లాడు, అన్ని చూస్తారా అన్ని నిన్న సాలిగా ఇన్న కాడి చాలు, ఏదద్దు పొలగాళ్ళు అయితే ఉన్న నీ భద్రం, ఇక చాలు varshini చాలు, ఇక చాలు నేను పోతానా పోయేస్తా.
అయ్యో చెల్లె పోతాను రా, వెళ్ళిపోతాను రా, ఏం కదా మరి?
ఏం కాదే అన్న, ఓ నెల రోజుల వరకు మళ్ళీ ఆయనే వస్తాడు తీసుకుపోవడానికి. varshini దావే నీకు దండం పెడతా, దా నాకు వండుకునుడు కట్టమవుతుంది, బట్టలు ఉతుకుడు కట్టమవుతుంది, భోజనముడు కట్టమవుతుంది, దావే నువ్వు ఒట్టిగా వండి పెట్టినా సరే అని అంటాడు.
అట్లయితే సరే చెల్లె ఉండరా, రోజుకో బిర్యానీ పొట్లం తెస్తా ఆటో నడిపి.
అగో బిర్యానీ పొట్లం మీ చెల్లెకేనా? నాకు అద్దా?
నీకు కూడా తెస్తానే, ఇక నీకోటి మా చెల్లెకోటి రెండు తెత్తది బిర్యానీ పొట్నాలు, ఇక తింటూ తీలి.
అబ్బా మంచిగా 2 నెలలు ఇటే ఉంటా అన్న. అవ్వ బాపుని కూడా విలువే, ముచ్చట పెట్టుకుంటే మంచిగా ఉండొచ్చు.
ఇక పిలుతా చెల్లె పిలుతా, ఇక మీరైతే లొల్లి పెట్టుకోకండి, నేను ఆటో నడపడానికి పోతానా.
పొట్లం మరవకు, మీ చెల్లె తెచ్చినప్పుడు నాకు కూడా పట్టుకరా.
ఆ తెత్త తీయవే, మీరైతే లొల్లి పెట్టుకోకండి.